హైదరాబాద్లో హైదరాబాద్లో ఓ ఆర్ ఆర్ పై టోల్ ఛార్జీల పెంపు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఓ ఆర్ ఆర్ పై టోల్ ఛార్జీలు అయితే పెంచడం జరిగింది. ఈ రోజు నుంచి హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుపై టోల్ ఛార్జీలు పెంచారు. మనకి ఒకటో తారీఖున ఏప్రిల్ ఒకటి నుంచి పెరిగిన ఛార్జీలు అమల్లోకి అయితే వస్తున్నాయి. కారు, జీపు, లైట్ వాహనాలకు కిలోమీటర్కు పది పైసలు పెంచారు. దీంతో ఈ ఛార్జీ రెండు పాయింట్ మూడు నాలుగు నుంచి రెండు పాయింట్ నాలుగు నాలుగు పెరిగింది. మినీ బస్సు ఎల్సీవీలకు కిలోమీటర్కు మూడు పాయింట్ ఏడు ఏడు నుంచి మూడు పాయింట్ తొమ్మిది నాలుగు పెంచారు. ఇక రెండు యాక్సిల్ బస్సులకు టూ యాక్సిల్ బస్సులకు కిలోమీటర్కు ఆరు పాయింట్ అరవై తొమ్మిది నుంచి ఏడు రూపాయలకు పెంచారు. భారీ వాహనాలకు కిలోమీటర్కు పదిహేను పాయింట్ జీరో తొమ్మిది నుంచి పదిహేను పాయింట్ డెబ్బై ఎనిమిది పెంచారు. ఓఆర్ఆర్పై అక్కడ ఐఆర్బి ఇన్ఫ్రా సంస్థ టోల్ వసూలు అయితే చేస్తూ ఉందన్నమాట. ఇప్పుడు ఓఆర్ఆర్ మీద ఒక పక్కన తెలంగాణలో కొన్ని చెక్ పోస్టులో, బార్డర్లో చెక్ పోస్టులో టోల్ ఛార్జీలు తగ్గిస్తే హైదరాబాద్లోని ఓఆర్ఆర్పై మాత్రం టోల్ ఛార్జీలు అయితే పెంచడం జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.